ఇప్పుడు ఋషభుని చరిత్రను చూద్దాం. అగ్నిధ్రుడు దేహత్యాగము చేసిన పిదప నాభి సోదరులు మేరువు యొక్క తొమ్మండుగురు పుత్రికలను పెళ్లి చేసుకున్నారు. నాభి భార్య మేరుదేవి. ఆ దంపతులకు సంతానము లేనందున వారు వాసుదేవుని ఆరాధిస్తూ ప్రవర్గ్యమనే క్రతువును చేశారు. భగవానుడు ప్రసన్నుడై చతుర్భుజాలతో సర్వాలంకార శోభితుడై ప్రత్యక్షమైనాడు. ఋత్విక్కులు ఆ దేవదేవుని అనేక విధాలుగా స్తుతిస్తూ ఇలాగా వేడుకున్నారు. హే భగవన్, నీవు పరమపురుషుడవు, పరిపూర్ణుడవు. నిన్ను స్తుతించే శక్తి లేని వారము నమో నమః అనటం తప్ప ఏ యోగ్యతలు లేనివారము అయినను మా ప్రార్థనలకు ప్రసన్నుడవై నీ దర్శన భాగ్యము మాకు కల్పించిన నీ యొక్క అపార కరుణా విశేషాన్ని మేము ఏ విధంగా వర్ణించగలం? భక్తితో తులసిదళాలు, దూర్వాంకురాలు, శుద్ధ జలము సమర్పించినంతనే నీవు సర్వకామ్యాలను అనుగ్రహించే కృపాసాగరుడవు, అల్పసంతోషివి. పుణ్యమూర్తులైన ఈ నాభి దంపతులు నీతో సమానమైన నీ వంటి పుత్ర సంతానాన్ని కాంక్షిస్తూ ఈ క్రతువును చేశారు. నీ అనుగ్రహం ఉంటే పురుషార్థాలనే కాకుండా స్వర్గము, మోక్షము ఏదైనా ప్రసాదించగలిగిన నిన్ను సంతాన ప్రాప్తి వంటి చిన్న కోరికనే కోరుతున్నారు వీరు. ఇది నీ యొక్క మాయా ప్రభావము కదా అని విన్నవించగా సంతసించిన భగవానుడు ఇలా అన్నాడు. ఋషులారా, నాకు సాటి అయినవాడు ఎక్కడా కానరాడు. మీ కోరికను తీర్చాలంటే నేనే ఈ పుణ్య దంపతులకు పుత్రుడనై పుట్టాలి. తథాస్తు అని అంతర్ధానమయ్యాడు. మేరుదేవికి సర్వశుభ లక్షణాలతో శ్రీహరిపుత్రుడే జన్మించాడు. అతనికి ఋషభుడనే పేరు పెట్టారు. దినదిన ప్రవర్ధమానుడై ప్రకాశిస్తున్న అతనిలో ఆత్మనిగ్రహము, వైరాగ్యము, కరుణ, భూతదయ లాంటి లక్షణాలు బాగా వ్యక్తమవుతూ ఉండేవి. అతడు ధైర్య, శౌర్య, బల పరాక్రమాల్లో మిక్కిలి శ్రేష్ఠుడై ఉండెను. ఒకసారి ఋషభుడు పాలించే భారతవర్షములో ఇంద్రుడు అసూయచే వర్షాలు లేకుండా చేస్తే వృషభుడు తన యోగ శక్తిచే వర్షాలు కురిపించాడు. నాభిపుత్రుణ్ణి చూస్తూ అతని గొప్పతనం మననం చేసుకుంటూ సాక్షాత్తు భగవానుడే తన పుత్రుడై అవతరించినట్లు తెలిసియుండి కూడా వృషభుణ్ణి ముద్దుల కొడుకుగానే వ్యామోహంతో చూచేవాడు. పుత్రుని గొప్పతనం చూచి అతడు చక్కగా రాజ్యపాలనం చేయగలడని గుర్తించి నాభినరాధీశుడు భార్యతో బదరీకాశ్రమం చేరి నారాయణ సేవా తత్పరుడై తరించాడు. నారాయణాంశతో జన్మించిన ఋషభుడు ఇంద్రుని కుమార్తె అయిన జయంతిని వివాహమాడినాడు. వారికి 100 మంది కుమారులు పుట్టారు. వారిలో భరతుడు పెద్దవాడు. అతని పేరు మీదనే అంతవరకు అజనాభ వర్షమనబడే భూభాగము భారతవర్షముగా ప్రసిద్ధి చెందినది. 100 మంది కొడుకుల్లోనూ ప్రతి 10 మందిలో మొదటి వానిని ఒక్కొక్క భూభాగానికి అధిపతిగా నియమించాడు వృషభుడు. భరతుడు మొదటి 10 మందిలో ప్రథముడు. మిగిలిన 90 మందిలోని కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాయనుడు, అవిర్హోత్రుడు, ద్రమిలుడు, చమసుడు, కరభంజనుడు అనబడు 9 బ్రహ్మచారులుగానే ఉండిపోయి మునులైనారు. మిగిలిన 81 మంది పుత్రులు తండ్రి ఆదేశం ప్రకారం గృహస్థులై వేదాధ్యయన పరులై బ్రహ్మనిష్ఠులై బ్రాహ్మణ మార్గాన్ని అనుసరించారు. వృషభుడు అవతార పురుషుడే అయినా సామాన్యుని వలె వర్ణాశ్రమ ధర్మాలను చక్కగా ఆచరిస్తూ ప్రజలకు ఆదర్శమూర్తిగా ఉండేవాడు. అతడు రాగద్వేషరహితుడై ఉంటూ సర్వభూత సమత్వము, మైత్రి, కరుణ చూపేవాడు. తన రాజ్యాన్ని ఒక కర్మభూమిగా భావించి కర్మలను ఆచరించడానికి తానే స్వయంగా గురువుల వద్ద వేదాలను నేర్చుకునేవాడు. ఒక 100 యజ్ఞాలను చేయించాడు. సకల ధర్మశాస్త్రాలను పాటిస్తూ రాజ్యపాలన చేసేవాడు. అతని పాలనలో ప్రజలు ఆదర్శ పౌరులుగా వెలిశారు. ప్రజలందరూ ధర్మవర్తనులై పరమార్థాన్ని ఆశిస్తూ కర్మ చేసేవారు. ఈ విధంగా వృషభదేవుడు చిరకాలం రాజ్యం చేసి కొడుకులకు రాజ్యభారాన్ని అప్పగించి బ్రహ్మావర్త దేశానికి పయనించాడు.
మంత్రులు, కుమారులు అందరూ అతనిని అనుసరించి వెళ్ళారు. మహాత్ములైన మునిజనుల సమక్షంలో కుమారులను చెంత చేర్చుకొని వారికి ఒక చక్కని ఉపదేశము ఇచ్చాడు. భగవానుడైన ఋషభదేవుడు పుత్రులకు ఇలా ఉపదేశించాడు. కుమారులారా, ఈ మానవ జన్మ బహు దుర్లభమైనది. దానికి ఒక ఉత్తమ ప్రయోజనమున్నది. జీవరాశులన్నీ చేస్తూ ఉండే ఆహార, నిద్ర, మైథున కార్యాలే కాకుండా తనకే ఇవ్వబడిన బుద్ధిని మానవుడు సద్వినియోగపరుచుకోవాలి. భగవత్ ఆరాధనచే చిత్తాన్ని శుద్ధపరుచుకొని మోక్షాన్ని పొందవచ్చు. కామములను అనుభవించడం చేత సంసార బంధాలు పెరుగుతాయి. మహాత్ముల సేవ మోక్షానికి దారి తీస్తుంది. సాధు సజ్జనుల సాంగత్యము చాలా ఆవశ్యకము. కామప్రేరితమైన స్త్రీ పురుష సాంగత్యము చాలా హానికరము. మహాత్ములు శాంత స్వభావులు, సమచిత్తులు, ద్వేషాసూయ క్రోధాలు లేనివారు, సమస్త జీవులయందు దయ కరుణ కలవారు, భగవానుని యందు పరిపూర్ణ భక్తి శ్రద్ధలున్నవారు, విషయలంపటలకు దుష్టులకు దూరముగా నుండువారు, ఎవరియందు దేనియందు వ్యామోహము లేనివారు అయి ఉంటారు. భగవద్భక్తియే జీవితం యొక్క ధ్యేయమని తెలుసుకోవాలి. దేహేంద్రియ మనోబుద్ధుల్ని సుఖపెట్టాలని చేసిన కర్మలు కర్మబంధాన్ని కలుగజేస్తాయి. ఆ కర్మలే మళ్ళీ దేహధారణకు కారకాలవుతాయి. ప్రస్తుత శరీరము పూర్వకర్మల ఫలితం అయితే ప్రస్తుత కర్మలు భావి జన్మకు బీజాంకురం వేస్తాయి. ఇల్లు, ఇల్లాలు, పిల్లలు అనుకుంటూ వ్యామోహము, అనుబంధము పెంచుకుంటుంటే సంసార బంధాలు ఇంకా చుట్టుకుంటాయి. తెలుసుకొనవలసినది, ఆశ్రయించవలసినది, పొందవలసినది వీటికి భిన్నంగాను అతీతంగాను ఉన్న పరమాత్మతత్వమని గుర్తించినంత వరకు ఈ సంసార చక్ర భ్రమణం కొనసాగుతూనే ఉంటుంది. మానవుడు దుఃఖ పంకిలంలోనే కొట్టుకుంటూ ఉంటాడు. ఈ అవిద్యచే ఈ శరీరమే నేను అని, ఈ శరీరానికి చెందిన భార్యాబిడ్డలు, సంపద అన్నీ నావే అని అహంకార మమకారాలు కల్పించుకొని వాటిని తృప్తిపరచడానికి కర్మలు చేస్తూ, కర్మఫలాలను అనుభవిస్తూ, వాసనలను పెంచుకుంటూ కొత్త జన్మలకు పునాది వేసుకుంటాడు మానవుడు. ఈ వాసనాక్షయమే ముక్తి. ఇది సిద్ధించాలంటే దృష్టిని ప్రపంచం నుండి మళ్లించి పరమేశ్వరుని యందు లగ్నం చేయాలి. భాగవతుల సాంగత్యము, భగవద్గుణ కీర్తనము, చేస్తూ ఉండాలి. అప్పుడు విషయాసక్తి తగ్గి మోక్షాసక్తి పెరుగుతుంది.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.